అయ్యబ్బకు పుట్టి ఉంటే, shankar nayak తప్పు చేసి ఉంటే, నేను నీలో నడి సెంటర్ను నడి బొడ్డుల నెహ్రూ సెంటర్ కాడ నిరూపించండి, నేను సిద్ధంగా ఉంటా అని చెప్పిన. ఏ నా కొడుకు రాలే, బదనాం చేశారు కావాలని చెప్పేసి కొంతమంది బదనాం చేశారు, కొంతమంది మోసం చేశారు, కొంతమంది మాయమాటలు చెప్పిన ఈ ప్రజలు కొద్దిగా నమ్మవచ్చు అని నేను అనుకుంటున్నా. ఇంకోటి ఏదో మార్పు, ఏం మార్పు? ఇదా మార్పు? ఇదా మార్పు? బస్సులు ఫ్రీ అని ఎక్కుతున్నారు, ఎట్లా కొట్ల హార్ట్ అటాక్ వచ్చి చనిపోయింది ఒక పాపం ఒక కండక్టర్. ఇదా మార్పు? మా పేదవాడి కోసం ఆలోచించే నాయకుడు కావాలి. ఎవరు ఆలోచించారు ఇవాళ పేదవాడి కోసం? ఇవాళ కేసీఆర్ తప్ప ఎవరైనా ఆలోచించారా? ఇవాళ రాసులు రాసులు చూస్తున్నాం, ఇవాళ ఒడ్లు పండిస్తున్నాం, ఇవాళ కాటన్ పండిస్తున్నాం, ఇవాళ మిర్చీలు పండిస్తున్నాం. ఇవాళ నీళ్లు లేకుంటే ఏదైనా పండుతుందా? ఇవాళ కరెంటు మొదలైంది, కరెంటు పోతుంది. ఇవాళ 4-5 గంటలకు 3 గంటలకే కరెంటు పోయింది. అరే ఏమైందని చెప్పి లేచి చూస్తే కరెంట్ లేదు. ఇవాళ మొదలైంది, మీకు తెలుస్తుంది, ప్రజలకు గమనించాలని చెప్పేసి నేను మనవి చేస్తున్నా. ఇప్పటికైనా నేను ఒకటే మనవి చేస్తున్నా, మీ అందరికీ ఒకటే మనవి చేస్తున్నా, కలిసికట్టుగా ఉండండి. మోహన్ సార్, నీ మనసు ఎక్కడున్నది? అలెగ్జాండర్ లాంటి వాడు పోయిండు, నేనే చూపెడతా, సత్తా చూపెడతా కొడుకులారా. ఎవడు ఏం చేసిండో, ఎవరేం మా పార్టీలో ఉండి ఏం మా మోసం చేసిండ్రో చూపిస్తా. ఎప్పుడైనా పోయింది, ఆల్రెడీ 55 క్రాస్. ఏం చేస్తాం రాబాయ్? అమెరికా మొన్ననే అమ్మాయిని పంపిస్తాం, అమ్మాయిని మ్యారేజ్ కూడా చేసి పడేద్దాం, బాబును కూడా ఎక్కడికో సివిల్ సర్వీస్ పంపిద్దాం, చూద్దాం. ఒక్కొక్కరిని ఆట ఆడుకుంటున్న వేట మొదలైంది, చూద్దాం ఏం చేయాలనో. నేను కూడా కేసీఆర్ గారు హాస్పిటల్లో ఉండి బుక్ చదువుతాడు, ఎలా చేయాలి, సినిమా ఏంది కథ అని చెప్పేసి. shankar nayak కేసీఆర్ ఒకటే కార్తీలో పుట్టిండు బిడ్డ, ఆధార్యపడవద్దు, మనోళ్ళని నేను కాపాడుకునే సత్తా నాకు ఆ భగవంతుడు ఇచ్చిండు. మీకు ఏ విధంగా 12 గంటల నైట్ ఫోన్ చేయండి, వచ్చేస్తా. బాధపడవద్దు భద్రు, ఏడవద్దు, అస్సలే బాధపడవద్దు. ధైర్యం ఉండాలి, ధైర్యం ఉండాలి. ఉంటా. నేను వేదిక పైన ఉన్న నాయకులకు చెప్తున్నా, దయచేసి చెప్తున్నా, దయచేసి చెప్తున్నా, మిమ్మల్ని అందరినీ మీరు చాలా అద్భుతంగా ఉండండి, మీరు ధైర్యంగా ఉండండి. అది ఏదో జరిగింది, ఇప్పుడు బాధపడుతున్నారు, ప్రతిరోజు వచ్చి ఏడుస్తున్నారు, అయ్యా మాకేం జరిగిందో ఏందో మాకు తెలియలేదు, మేము ఎటు ఓటేసామో కూడా మాకు అర్థం కాలేదు, కానీ ఇలా అవుతుందని అనుకోలేదు అని చెప్పేసి చాలామంది మానుకోటలో వచ్చి ఆఫీస్కి వచ్చి బాధపడుతుంటే ఇప్పుడు బాధపడ్డా లాభం లేదు.